Hi, welcome back. నా పేరు మురళి. మేము టెన్త్ ndrf నుంచి మాట్లాడుతున్నాను. మేము ndrf అంటే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సు. ఇక్కడ చూడవచ్చును, ఒక అతను మిస్ అయిపోయాడంటే మేము డ్రోనింగ్ కే అంటే డ్రోనింగ్ కేసు అంటారు ఇక్కడ ఒకటైతే. ఇక్కడ చూడండి, అటువైపు ఇటువైపు మేము వెళ్తున్నాము. ఒకరు ఏంటంటే డ్రోన్ తోటి కూడా వీళ్ళు షూట్ చేసి మాకు పంపించారు. ఇక్కడైతే చూడండి, రెండు సైడ్లు కూడాను. అంటే అతను నిమజ్జనంలో పడిపోయి నిమ అదే వినాయకుడు నిమజ్జనం చేస్తుండే పడిపోయి అక్కడ ఈ నదిలోటే పడిపోయాడని చెప్పారనమాట. అంటే ఒకటి రెండు రోజుల తర్వాత బాడీ ఏంటంటే తేలిపోతుంది. ఆ బ్రిడ్జి పైనుంచి అతను నిమజ్జనం చేస్తుండగా అక్కడ నుంచి పడిపోయాడు అన్నారు. కానీ ఇంత ఫ్లోటింగ్ వాటర్లో అక్కడ ఉండడం అంటే చాలా కష్టము. ఎందుకంటే ఒక స్టీల్ వాటర్ అంటే ఏదైనా ఒక స్టీల్ వాటర్ లేకపోతే స్టాండర్డ్ వాటర్లో అంటే ఎక్కడ పడ్డారో అదే ప్లేస్లో ఉంటారు. ఈ రోజుల్లో ఏంటంటే వినాయకుడి బొమ్మలు చేస్తుంటారు కాబట్టి వాళ్ళు ఏంటంటే గడ్డితోటి లేదంటే లోపల డొక్కే ఉంటుంది, అది తేలిపోతుంటుంది. తేలిపోయిన అన్నీ ఆల్మోస్ట్ ఏవైనా వినాయకుడు ఏంటంటే తేలిపోయే ఉంటాయి. అక్కడ ఉండే హండ్రెడ్ పర్సెంట్ అక్కడైతే ఎక్కడ వినాయకుడు పడదు అక్కడ ఉండదు. ఎందుకంటే ఇది ఫ్లోటింగ్ వాటర్ కాబట్టి వేరే ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఆ చెప్పిన వాళ్ళు ఏంటంటే ఇక్కడే ఉంటారని వాళ్ళు అంటారు. కానీ సో ఏంటంటే అక్కడైతే ఇంపాసిబుల్. అట్లాంటి సందర్భంలో బాడీ కానీ కరెంట్ వాటర్లో అయితే ఎక్కడ పడితే అక్కడ ఉండవు, ఎటో వెళ్ళిపోతాయి. అంటే చాలా దూరం వరకు ప్రయాణిస్తాయి. సో ఏంటంటే సైడ్లు అంటే ఏవైనా తుప్పలు కానీ పెద్ద పెద్ద చెట్లు అంటే వాటర్లో పడిపోయి ఉంటాయి కదండి, ఆ కిందైనా ఉండొచ్చు. ఎందుకంటే అలాగా కొట్టుకొని వచ్చి అతను చనిపోతే పర్లేదు, చనిపోయి ఉంటే ఆ తుప్పలు అంటే అటు ఇటు అంతే బొమ్మలు పడిపోయి ఉంటాడు అనమాట, తేలిపోతారు ఆటోమేటిక్గా. అలాగని మేము ఏంటంటే రెండు సైడ్లు కూడాను వెతుకుతున్నాము. వెతుకుతుండగా ఏంటంటే ఎక్కడ కూడా ఈ బాడీ అయితే మాకు దొరకలేదు. ఈ బ్రిడ్జీలన్నీ చాలా వరకు ఇవన్నీ మొత్తం ఒక ట్వంటీ కిలోమీటర్స్ వరకు మేము మొత్తం వెతికేసాము. సో ఏంటంటే కానీ ఎక్కడ కానీ మాకైతే ఈ జాడలో అదే ఎక్కడ అంటే కొంచెం స్మెల్ అయినా వస్తుంది కదా, ఎక్కడైతే ఎక్కడైతే బాడీ ఉంటే అక్కడ కూడా రాలేదు. యాక్చువల్గా ఏంటంటే వాటర్ లోపల కానీ బాడీ ఉంటే మనం చనిపోయినవి ఆ స్మెల్ రాదు. అదే పైన కానీ ఉంటే కంపల్సరీ స్మెల్ వస్తుంది హండ్రెడ్ పర్సెంటేజ్. ఎందుకంటే మేము చాలా ఇలాంటివి తీసున్నాం కాబట్టి. కానీ ఇక్కడ ఎక్కడ రాలేదు. మొత్తం ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకు వెతికాము. సో ఏంటంటే ఎక్కడ కూడాను అవకాశమే లేదు, అంతే రాలేదు, స్మెల్ రాలేదు. కానీ ఆ ఇంటికాల ఏంటంటే వెతకండి సార్, ఎక్కడైనా దొరుకుతుంది మా అలా వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్య అందరూ వచ్చి ఇవంతా కూడా వెతికించారనమాట. అక్కడ ఉన్న తహసీల్దార్ గారు మొత్తం చాలా వరకు వాళ్ళు వెతికారు. సో అంటే ఎవరి పరిస్థితి అని ఎట్లాగే ఉంటుంది. సో ఏంటంటే దొరకలేదు మాకైతే.
ఇక్కడ కాకుండా వేరే ప్లేస్లో ఇంకా వేరే బాడీ దొరికింది. అది నేను ఒక వీడియో కూడా పెట్టాను. మన మనుషులు ఎట్లా చనిపోతే ఎవరు మనకు పట్టించుకోరండి. ఇది కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఎంతవరకు బతుకుంటామో అంతవరకు మనకి వాల్యూ. ఆ తర్వాత మనకి అంటే ఈ ఇప్పుడు ఈ జనరేషన్లోట ఎవరు ఎక్కడ ఎలా ఉంటుందో తెలియదు, ఎప్పుడు మనం చనిపోతాం అనేది కూడా తెలియదు. అందుగురించే ఉన్నన్నాళ్ళు కూడా హ్యాపీగా ఉండండి. ఎవరు ఏం చేసినా చేసుకునేవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినటువంటి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఎందుకంటే కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందని. ఇట్లా మేము వెళ్తున్నాము. వాళ్ళు ఎవరో అంటే వీడియో తీసి మాకు పంపించారు, అంటే బయట ఉన్న వాళ్ళు. ఇలా చూడడానికి చాలా బాగున్నది. చూడండి, మా బోట్లు అంటే ఒక సైడ్ నుంచి అలాగా మేమైతే కవర్ చేసుకొని అంత దూరం మొత్తం అండి. ఇదంతా చాలా వరకు కాలువ ఉన్నది. ఇదంతా విజయవాడ నుంచి విజయవాడ రామపురం రింగ్ రోడ్ నుంచి ఇంకా గేట్లు ఉంటాయండి. గేట్ల వరకు కూడా మేము మొత్తం వెతికాము ఫోర్ ఫైవ్ డేస్. అంటే ఒకసారి కాదండి, చాలా ఫాస్ట్గా రావడం వల్ల కెరటాల వల్ల ఎక్కడైనా ఉంటే వస్తుందని అట్లా కూడా చేసాము. చాలా విధాలుగా మేము ప్రయత్నించాము. సో అంటే లాస్ట్ వరకు అయితే మాకు దొరకలేదు. అదే వాళ్ళైతే వేరే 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 వాళ్ళకి దింపించి కూడా వీళ్ళు వెతికించడం ప్రయత్నం చేశారు. ఓకే, thank you, ధన్యవాదాలు.